పెల్లి గ్రామ పంచాయతీలో తొమ్మిది ఆమ్లెట్లు ఉన్నాయి. అందులో గొల్లపల్లి గ్రామం ఒకటి. మొన్ననే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, పంట సరిగ్గా లేక, విద్యుత్ సరిగ్గా టయానికి ఇవ్వక. అదేవిధంగా ఇప్పుడు కూడా సెస్ వాళ్ళు కరెంటుని సరైన టయానికి ఇవ్వక ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు ఇస్తూ రైతుల్ని చాలా బాధ పెడుతున్నారు. వ్యక్తి గొల్లపల్లి గ్రామానికి చెందిన మెండ ప్రసాద్ అనే వ్యక్తి తెల్లవారుజామున పొలానికి వెళ్ళి నీళ్లు పెట్టడానికి వెళ్ళినప్పుడు కరెంటు వైర్లు తెగి కింద పడ్డాయి. తను తెలియక అందులో దిగడాన కరెంట్ షాక్తో చనిపోయాడు. ఈ గొల్లపల్లి గ్రామంలో ఎక్కడ చూసినా కానీ వైర్లు కిందకున్నాయి. ఎప్పుడు ఏమవుతుందో రైతులకి తెలియకుండా ఉన్నది. ఈ వారంలోనే రెండు రైతుల ఆత్మహత్యలు, కరెంట్ షాక్తో ఒకరు, ఆత్మహత్య చేసుకున్నది ఒకరు. ఒక సర్పంచ్గా నేను చాలా బాధపడుతున్నాను. సెస్ వారు ఎందుకున్నట్టు ఈ కరెంటు వైర్లన్నీ కిందకున్నాయి, తెగిపోతున్నాయి. ఒక్కసారన్నా ఎంక్వైరీ చేసి సరి చేయాలని లేనేలేదు. మేము ఇదివరకే ఒకసారి వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాము. ఇంత మటుకి ఆ పోల్స్ను పట్టించుకోలేదు, ఆ వైర్లను పట్టించుకోలేదు. ఈరోజు ఒక మనిషి చనిపోవడానికి కారణం సెస్ వాళ్ళు. ఎందుకంటే వైర్లన్నీ కిందకున్నప్పుడు సరి చేయాల్సిన బాధ్యత వాళ్ళది. కానీ వాళ్ళు పట్టించుకోకుండా అక్కడ గ్రూప్ తగాదాలు పెట్టుకొని సెస్ వాళ్ళు ఈడ గ్రామీణ ప్రజల్ని అశ్రద్ధ చేస్తున్నారు. గ్రామీణ ప్రజలు ఈ కరెంటు ద్వారా కానీ, వైర్ల ద్వారా కానీ, పోల్స్ ద్వారా కానీ ఎంతో బాధపడుతూ ఇక్కట్లకు గురి అవుతుండ్రు. ఇవాళ ఒక మనిషి చనిపోవడానికి కారణం సెస్ వాళ్ళే అని నేను చెప్పగలను. కనీసం ఇక ముందైనా ఇలాంటి కరెంటు షాకులు కొట్టకుండా, అదేవిధంగా చనిపోయిన వ్యక్తి కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలని మేము మా గ్రామం తరపున డిమాండ్ చేస్తున్నాం.